పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుతోనే పశ్చిమ ప్రాంతానికి సాగునీరు అందుతుందని, ప్రభుత్వం తీగలేరు కాలువకు నిధులు మంజూరు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ అన్నారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని చాపలమడుగు గ్రామంలోని తీగలేరు కాలువ కోసం పోస్టు కార్డుల ఉద్యమం తీగలేరు సాధన సమితి అధ్యక్షుడు జీవి గురునాథం ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంతంలో చాలా దయనీయమైన పరిస్థితుల్లో రైతాంగం వ్యవసాయం చేస్తున్నారన్నారు. కనీసం పశువులకు కూడా సాగునీరు సక్రమంగా అందే పరిస్థితి లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తీగలేరు ప్రాజెక్టుపై దృష్టి పెట్టాలని, గత టీడీపీ ప్రభుత్వంలో సర్వే నిర్వహించారని, ఇప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అన్నారు. ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు తీగలపై సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. తీగలేరు కాలువ వస్తే ఈ ప్రాంతంలో రైతులతో పాటు తాగునీరు సమస్యకు పరిష్కార మార్గం ఉంటుందన్నారు. పుల్లల చెరువు మండలంలో అన్ని చెరువులకు అనుసంధానం చేయాలని అన్నారు. కరువు కాటకాల నుండి విముక్తి చెందే విధంగా పాలకులు పనిచేయాలన్నారు. పోస్టు కార్డుల ఉద్యమంలో రైతులతో పాటు మహిళలు అధిక సంఖ్యలో మద్దతు పలుకుతున్నారని అన్నారు. కార్యక్రమంలో తీగలేరు సాధన సమితి సభ్యులు గోపవరపు వెంకట గురునాథం, కొర్లగుంట జానకి రఘు, టీసీహెచ్ చెన్నయ్య, దేవుండ్ల శ్రీనివాస్, బాణాల రామయ్య, కుందూరు కోటిరెడ్డి, వేముల వెంకటేశ్వర్లు, రైతులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగానే బహుశా రెండు వేల పదిహేడు అనుకుంటాను, ఆ సమయంలో ఈ ప్రాజెక్టు సర్వే కోసం నిధులు కేటాయించి సర్వే పూర్తి చేయమని ఆ రోజు ఆర్డర్స్ కూడా ఇచ్చారు, జీవోలు వచ్చినాయి. కానీ అంతటితో ఆగిపోవటం కాదు కదా, అది సర్వే జరగాలి. సర్వే జరిగింది, ఫీజిబిలిటీ ఉంది, అన్ని అవకాశాలు ఉన్నాయి. మరి కావాల్సిందేంటి? ఏం కావాలి? నిధులు కావాలి. మరి డబ్బులు లేవు. ఇవాళ ఆ డబ్బులు ముఖ్యమంత్రి గారు ఇటీవల చెబుతున్నారు, మీరు అందరూ చూసుంటారు, పోలవరం నుంచి బనకచర్ల నీళ్లు తీసుకువెళ్ళి ఈ రాయలసీమ మొత్తానికి నీళ్లు పంపిణీ చేస్తాను అంటున్నాడు. ఎక్కడ బనకచర్ల, ఎక్కడ పోలవరం? ఇవాళ పోలవరం నుంచి బనకచర్ల నీళ్లు తీసుకెళ్లాలంటే లక్ష కోట్లు ఎనభై వేల కోట్లు అవుతుంది. అది ఇంకా పోను పోను ఎంత అవుతుందో తెలీదు. అందువల్ల ఇది జరగనటువంటి పనుల కోసం ఒక చిన్న వెలుగొండ ప్రాజెక్టుకే ఇన్ని సంవత్సరాలు పడితే ఈ ప్రాజెక్టు బనకచర్ల ఎప్పుడు పూర్తవుద్ది? నువ్వు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? కాబట్టి జరగనటువంటి పనులు మాట చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం మానుకోవాలి రాజకీయ పార్టీలు.
అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదు ఇంకొక కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వస్తే వారు కావచ్చు, ఎవరైనప్పటికీ. అందువల్ల ప్రజలకి అవసరాల రీత్యా స్పందించండి. ఇవాళ మనకు అవసరం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయటం అనేటువంటిది. ఈ ప్రాజెక్టు ద్వారా పుల్లల చెరువు మండలంలో ఉండేటువంటి ప్రధాన గ్రామాలన్నిటికీ నీరు అందటం అనేది ముఖ్యం. అందువల్ల దీని మీద దృష్టి పెట్టాలని ఇవాళ ఇక్కడ రైతు సంఘాల మిత్రులందరూ కలిసి ఒక ఐక్యంగా ఏర్పడి గత నెల రోజుల నుంచి ఇదే పనిగా మన రఘు, అట్లాగే మన గురునాథం, కోటిరెడ్డి, ఇంకా మిత్రులందరూ కూడా కలిసి గ్రామ గ్రామం తిరుగుతూ ముఖ్యమంత్రి గారికి గ్రామస్తుల నుంచి పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని చేపట్టారు. నిజంగా చాలా అభినందనీయం వాళ్ళందరినీ కష్టపడి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు. ఈ గ్రామంలో ఈరోజు మరి మీరందరూ పాల్గొని ఈ సంతకాలు చేసి దాన్ని ముఖ్యమంత్రి గారికి పంపించడానికి మీరందరూ కూడా కృషి చేస్తున్నారు. అందువల్ల నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరేది, మీరు మీనమేషాలు లెక్కేస్తే కుదరదు.